యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. మా కేఆర్ యూట్యూబ్ ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే తప్పకుండా మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కు దాదాపు ఇంజనీరింగ్ సంబంధించిన అన్ని అంశాలపై మీకు వెంట వెంటనే ఇన్ఫర్మేషన్ తెలియజేయబడుతుంది. కేఆర్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోస్ ఎవరైతే ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ ఉంటారో వారికి షేర్ చేయండి. ఇంజనీరింగ్ సంబంధించిన అంశాలపై, వివిధ ఎంట్రన్స్ పరీక్షలపై మీకు ఏదైనా డౌట్స్ వస్తే కూడా మీరు ఈ కామెంట్స్ రూపంలో కానీ మా కేఆర్ గ్రూప్స్లో కానీ మీరు క్లారిఫై తీసుకోవచ్చు. మరి వాట్సాప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి, జనరల్ వాట్సాప్ గ్రూప్స్. ఈ వాట్సాప్ గ్రూప్స్లో లింక్ ద్వారా మీరు కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్స్లో జాయిన్ అవ్వచ్చు. ఇవే కాకుండా కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ ఉన్నాయి. ఈ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో చేరిన వారికి ఈ సంవత్సరం ఇంజనీరింగ్ సంబంధించిన అన్ని ఎంట్రన్స్లు మరియు COUNSELLING ప్రాసెస్ ముగిసే వరకు సంపూర్ణంగా మీ పిల్లలకి సహాయం చేయడం జరుగుతుంది. వారికి ఒక టాప్ ఇంజనీరింగ్ విద్యా సంస్థలో వచ్చే వరకు మీకు సంపూర్ణమైన సహకారం అందజేస్తూ మీ పిల్లలకి, పేరెంట్స్కి ఎప్పటికప్పుడు సరైన సలహాలు, సూచనలు మా కేఆర్ గైడెన్స్ అందజేస్తుంది. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కేఆర్ మెంటర్షిప్ గ్రూప్స్లో జాయిన్ అవ్వాలని కోరుతూ, మరి మనకు మళ్ళీ జేఈ మెయిన్స్కి కొంత గ్యాప్ వచ్చింది. ఇప్పుడు నాలుగో రోజు, ఐదవ రోజు అంటే రేపు ఇరవై ఎనిమిది మరియు ఇరవై తొమ్మిది ఈ రెండు డేట్స్లో మనకు JEEMAINS సెషన్స్ మళ్ళీ షిఫ్ట్ జరగబోతూ ఉన్నాయి. ఇప్పటికే మనకు three days six shifts complete అయిపోయి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో మనకు కంప్లీట్గా డైలీ రెండు షిఫ్ట్లు, మొత్తం ఆరు షిఫ్ట్లు కంప్లీట్ అయ్యాయి. మరి రేపు ఎల్లుండి JEEMAINS రాయబోతున్న విద్యార్థులు కూడా మీరు గతంలో మనం ఇచ్చిన గైడ్లైన్స్, ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతూ సరైన సమయానికి సెంటర్కి చేరుకొని మీ యొక్క పరీక్షను ఎలాంటి టెన్షన్ లేకుండా మీకు ధైర్యంతో పరీక్షకు వెళ్ళాలని విద్యార్థులను కోరడం జరుగుతుంది. స్టిపులేటెడ్ టైంలో ముందుగానే మీరు అడ్వాన్స్గా సెంటర్ చేరుకుంటే మీకు కొంత ఫ్రీ ఉంటుంది కాబట్టి తప్పకుండా లేట్ కాకుండా మీరు అడ్వాన్స్గా సెంటర్ చేరుకొని మన కేఆర్ గైడెన్స్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వాలని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. మరి పేపర్స్ యొక్క సరళి కూడా మనం ఎంతమంది చెప్పాం. మనకు గత సిక్స్ షిఫ్ట్స్ ఎలాగైతే దాదాపు మోడరేట్గా ఉన్నాయో రాబోయే రెండు రోజుల్లో మిగతా నాలుగు షిఫ్ట్లు కూడా అదే రకంగా ఉండే అవకాశం ఉంది. మ్యాథమెటిక్స్ సంబంధించి కొంత మోడరేట్ టు టఫ్ వస్తున్న విషయం మనకు తెలుసు.
మరి మిగతా పేపర్స్లో మనకు కొంత అనుకూలమైన అంశం ఏంటంటే కెమిస్ట్రీ కొంత స్కోరింగ్ సబ్జెక్టు, ఎక్కువ మంది విద్యార్థులు కెమిస్ట్రీ బాగా రాసామని చెప్తున్నారు. కొంత ఈజీ టు మోడరేట్ రావడం జరుగుతుంది. అదేవిధంగా ఫిజిక్స్ కూడా కొన్ని షిఫ్ట్లో ఈజీగానే రావడం జరిగింది, మరికొన్ని షిఫ్టుల్లో ఈజీ టు మోడరేట్ రావడం జరిగింది. మరి రేపు ఎల్లుండి రెండు రోజుల్లో కూడా మీకు అదే రకంగా పేపర్లు ఉండే అవకాశం ఉంది కాబట్టి ఆల్రెడీ మనం ఈ సిక్స్ పేపర్స్ని ఎవరైతే జేఈ రాయలేదో వారిని ఒకసారి పరిశీలించమని కూడా చెప్పాం. దాని ద్వారా కొంత మీకు ఐడియా వస్తుందనే విషయాన్ని కూడా తెలియజేయడం జరిగింది. మరి ఈ రెండు రోజులు రాయబోయే విద్యార్థులకు కేఆర్ గైడెన్స్ మంచి పర్సెంటేజ్ రావాలని కోరడం కోరుకోవడం జరుగుతుంది. మరి ఈరోజు మనం లైవ్లో చర్చించుకోవాల్సిన అంశం ఏంటంటే ఇది ఎంసెట్ గురించి. ఎంసెట్ చాలా కీలకమైన పరీక్ష. మన తెలంగాణ రాష్ట్రంలోనే, ఏపీ రాష్ట్రంలో కూడా అత్యంత మంది ఎక్కువ మంది విద్యార్థులు రాయబోయే ప్రతిష్టాత్మక పరీక్ష స్టేట్లో అయితే ఎంసెట్. అటు టీఎస్లో కావచ్చు, టీఎస్లో కావచ్చు, ఏపీలో కావచ్చు. మరి చాలామంది JEEMAINS ప్రవేశ పరీక్ష కానీ, ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ వివిధ ఎన్నో ఇంజనీరింగ్ ప్రవేశ పరీక్షలు మనం అప్లై చేస్తాం, రాయబోతున్నాం. మరి కొన్ని ఇప్పటికే రాస్తూ ఉన్నాం. మరి తన రాష్ట్రంలో ఉన్న ఏదైతే ఇంజనీరింగ్ ఎంట్రన్స్ పరీక్ష ఉందో ఎంసెట్కి సంబంధించి అది చాలా వరకు వెరీ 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 ఇంపార్టెంట్ అనమాట. మరి అందరికీ జేఈ మెయిన్స్లో సక్సెస్ రేట్ అనేది చాలా తక్కువ ఉంటుంది కాబట్టి తప్పకుండా మీరు JEEMAINS అనేది ఎక్కువ మంది సక్సెస్ కాలేరు కాబట్టి ఎంసెట్ అనేది ఒక మంచి ఆప్షన్గా మనం సూచిస్తాం. ఎక్కువ మంది విద్యార్థులకు వారు కోరుకున్న సీట్లు ఎంసెట్లోనే లభిస్తాయి. మరి ఎంసెట్లో మనకు ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ కానీ ఇలాంటి స్కీమ్స్ ద్వారా మనకు ఫీజు కూడా చాలా తక్కువగా ఉంటుంది. టెన్ థౌజండ్ లోపు కనుక వచ్చినట్టయితే మీకు ఫ్రీగా చదువుకునే అవకాశం కూడా ఎంసెట్లో మాత్రమే ఉంటుంది. మరి ఈరోజు మనకు ఆల్రెడీ ఇంతకుముందు కూడా మనం కేఆర్ గైడెన్స్ చెప్తూ వస్తూ ఉంది. మనకు దాదాపు ఇక్కడ మనకు దాదాపు ఏంటంటే మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే మనం కేఆర్ గైడెన్స్ ఎప్పుడూ వీడియోస్ తప్పకుండా అందరికీ ఉపయోగకరమైన లైవ్సే పెడతాం తప్ప ఎవరికి ఇలాంటి నష్టపూరితమైన లైవ్స్ అయితే మనం ఎట్టి పరిస్థితుల్లో పెట్టాం. విద్యార్థులు కొంత కామెంట్ చేస్తున్నాం, వాటిని మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
అంటే ఎంసెట్ చాలా ఇంపార్టెంట్ అనే అంశంపై కూడా మనం వచ్చిన దానిపై కొంత లైవ్ ఇవ్వాలి, ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే పెడుతూ ఉన్నాం. మరి ఈ ఎంసెట్కి సంబంధించి ప్రధానంగా మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకోబోయే నిర్ణయం ఎలా ఉందంటే, జనరల్గా ఎంసెట్లో సీట్ల యొక్క సంఖ్య మనకు సెవెంటీ పర్సెంట్ కన్వీనర్ ద్వారా ఫిలప్ చేయబడుతుంది. మిగతా థర్టీ పర్సెంట్ బి కేటగిరీలో మేనేజ్మెంట్కు పూర్తి స్వేచ్ఛనిస్తూ మీకు కంప్లీట్గా ఆ సీట్లు ఫిలప్ చేయడం జరుగుతుంది. మరి ఎంసెట్ కన్వీనర్ ద్వారా నింపే సీట్లకి ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ వర్తిస్తుంది. టెన్ థౌజండ్ లోపు ర్యాంక్ వచ్చిన విద్యార్థులకు హండ్రెడ్ పర్సెంట్ ఫీ ఫ్రీగా వాళ్ళు చదువుకోవచ్చు, ఎలాంటి ఫీజు లేకుండా. మరి ఇదే కాకుండా ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ కానీ, మిగతా ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కళాశాలలో చదివిన విద్యార్థులు కావచ్చు, వీరందరూ ఫ్రీగా చదువుకునే ఛాన్స్ ఎంసెట్లో ఉంటుంది. మరి మనకున్న దాదాపు లక్ష పదివేల సీట్లలో ఎంసెట్ సీట్లలో మనకు జనరల్గా సెవెంటీ పర్సెంట్ సీట్లు మనకు కంప్లీట్గా ఎంసెట్ ర్యాంక్ ద్వారా మీ యొక్క రిజర్వేషన్ కేటగిరీ ద్వారా ఫిలప్ చేయబడతాయి. మరి మిగతా థర్టీ పర్సెంట్లో ఫిఫ్టీన్ పర్సెంట్ ఖచ్చితంగా మనకు EAMCET rank plus inter marks ద్వారా ఫిలప్ చేయాలి. మిగతా ఫిఫ్టీన్ పర్సెంట్ ఎన్ఆర్ఐ కోటాలో ఫిలప్ చేయాల్సిన అవసరం పూర్తిగా మేనేజ్మెంట్లో ఆ థర్టీ పర్సెంట్ ఫిలప్ చేస్తూ వస్తుంది. మరి ప్రభుత్వం ఈ యొక్క మేనేజ్మెంట్ సీట్లకి చాలామంది ఏంటంటే సరైన ర్యాంకు రాని విద్యార్థులు వివిధ కన్సల్టీల ద్వారా మేనేజ్మెంట్ సీట్లను మనం కన్సల్ట్ చేసి దాదాపు లక్షల్లో ఈ మేనేజ్మెంట్ దీన్ని ఆసరా చేసుకుని అమ్ముకునే సందర్భాన్ని మనం చాలాసార్లు చూస్తూ ఉన్నాం. మరి ఈ యొక్క ఎక్కువ సీట్లు అంటే హండ్రెడ్ పర్సెంట్ తప్పకుండా కన్వీనర్ కోటాలో ఆన్లైన్లోనే ఎంసెట్ ర్యాంక్ ద్వారానే ఫిలప్ చేయడం ద్వారా చాలామంది విద్యార్థులకు బెనిఫిట్ అవుతుంది. అయితే చాలామంది కొందరు దయచేసి ఇక్కడ లైవ్లో వచ్చే ఆస్పిరెంట్స్కి ఏంటంటే, కేఆర్ గైడెన్స్ ఎప్పుడూ మధ్యతరగతి కుటుంబం, ఆర్థికంగా ఫీజులు చెల్లించలేని విద్యార్థులకు కన్వీనర్ కోటాలో సీట్లు ఇప్పించడం మాత్రమే అదే దిశలో పనిచేస్తుంది, విద్యార్థులను ఎంకరేజ్ చేస్తుంది. ఇటు జోసాలో కావచ్చు, ఎంసెట్లో కావచ్చు, కొన్ని వేల మందికి మనం గైడెన్స్ ద్వారా సీట్లు ఇప్పించగలిగాం. మీకు ఆసక్తిగా లేని అభ్యర్థులు ఎవరైనా ఉంటే తప్పకుండా మీరు లైవ్లో పార్టిసిపేట్ చేయాల్సిన అవసరం లేదు. మన మెసేజ్ అనేది మీ పిల్లలకి కానీ ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కానీ ఉపయోగపడుతుంది వల్లే లైవ్లోకి రావచ్చు. అనవసరంగా చూసే వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దని కూడా నేను కొంతమంది లైవ్లో అంటూ ఉన్నారు. వారికి తెలియజేస్తున్నాను. ఆసక్తి గల అభ్యర్థులు మాత్రమే లైవ్లోకి రావాలని కోరడం జరుగుతుంది. విద్యార్థికి, మిడిల్ క్లాస్ విద్యార్థికి కావచ్చు, తప్పకుండా ఆ విద్యార్థికి ఏది అయితే అవసరమో అదే మాత్రమే కేఆర్ గైడెన్స్ చెప్తుంది. మనం ఎలాంటి కన్సల్టెన్సీ కన్సల్టెన్సీలతో కానీ, వివిధ టాప్ ఇంజనీరింగ్ కాలేజ్తో కానీ, టాప్ విద్యా సంస్థల్లో కానీ ప్రమోట్ చేయడం కేఆర్ గైడెన్స్ ఎప్పుడూ చేయదు. కాబట్టి ఆ విషయంలో కొంత జాగ్రత్తగా ఏదో ఒక ఇన్స్టిట్యూషన్ ప్రమోట్ చేసి విద్యార్థులను సరి అయిన పథంలో నడిపించకుండా ఏదో ఒక విషయం కేఆర్ గైడెన్స్ ఎప్పుడూ చెప్పదు. కాబట్టి ఆసక్తి గల అభ్యర్థులు మాత్రం లైవ్లో రావాలని చెప్తున్నాను. మరి ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అంశం ఇది. ఈరోజు ఎక్కువ మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ ఎంసెట్ ద్వారానే సీట్లు పొందుతారు. మరి ఎంసెట్కి సంబంధించి సీట్లు కూడా మనకు ఎక్కువ సంఖ్యలో అందుబాటులో ఉంటాయి. మరి సెవెంటీ పర్సెంట్ మన కన్వీనర్ కోటాతో పాటు ఈ థర్టీ పర్సెంట్ సీట్లను కూడా మనకు ఎంసెట్ ర్యాంక్ ద్వారా ఫిలప్ చేసినట్లయితే ఇంకా ఎక్కువ మంది విద్యార్థులకు లబ్ధి పొందే అవకాశం ఉంది. దీని ద్వారా వివిధ రాష్ట్రాలకు లక్షల లక్షలు వెచ్చించి ప్రైవేటు డీమ్డ్ యూనివర్సిటీలకు వెళ్ళే బాధ కూడా మనకు తప్పుతుంది. కాబట్టి ఇది ఒక సువర్ణ అవకాశం అని మనం చెప్పుకోవచ్చు. కాకపోతే ఎవరికి పెద్దగా ఇది లాభం అనిపించదంటే ఎవరైతే సీట్లు బేరం చేసుకుంటూ కన్సల్టెన్సీ నడుపుకుంటారో వారికి కొంత మింగుడు పడదు ఇలాంటి అంశం. రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి అంశాలపై కొంత కఠినంగానే ఉన్నట్టు మనకు కనిపిస్తూ ఉంది. చాలా వరకు మేనేజ్మెంటు కాలేజీ యొక్క మేనేజ్మెంట్లు కూడా ఈ యొక్క కన్వీనర్ కోటా ఫిలప్ చేయడానికి అంతగా ఆసక్తి చూపడం లేదు. ఎందుకంటే వాళ్ళకు మెజారిటీ అమౌంట్ ఈ యొక్క ఈ సీట్లు అమ్ముకోవడం ద్వారా, డొనేషన్ ద్వారా వస్తాయి. ఒక మామూలు విద్యార్థి రాష్ట్రంలో ఎంసెట్ రాకుండా చదవాలంటే కాలేజీలోకి వెళ్తే టాప్ కాలేజెస్ దాదాపు పది నుంచి ఇరవై లక్షల డొనేషన్స్ రూపంలో విద్యార్థులను డిమాండ్ చేస్తూ ఉన్నాయి. దాంట్లో కన్సల్టెన్సీ కమిషన్స్ ఉన్నాయి. మరి అలాంటి బాధలు మరి హండ్రెడ్ పర్సెంట్ సీట్లు కనుక మనకు ఈ కన్వీనర్ కోటాలో ఫిలప్ చేస్తే ఎవరైతే కష్టపడి చదువుతారో ఆ విద్యార్థులకు మాత్రమే న్యాయం జరుగుతుంది. కాబట్టి ఇది విద్యార్థుల పట్ల సానుకూలమైన పరిణామం. ఇది విద్యార్థులందరికీ లాభదాయకమైన నిర్ణయం అని అనుకుంటా. మరి దీనికి సంబంధించి హైయర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక నివేదిక తయారు చేస్తున్నారు. మరి ఇది కూడా మనం గతంలో కూడా చెప్పాం. ఏంటంటే మరి లక్షల లక్షలు పెట్టి డొనేషన్ తీసుకునే కంటే ఈ ఏ కేటగిరీ సీట్ అంటే సెవెంటీ పర్సెంట్ ద్వారా నింపే సీట్లకు కన్వీనర్ ఫీజే ఉంటుంది. దానిలో కొన్ని వర్గాలకు మినహాయింపు ఉంటుంది. కొంత కొందరికి thirty five thousand fee reimbursement scheme అనేది వర్తిస్తుంది, కొందరికి హండ్రెడ్ పర్సెంట్ ఫీజు రీఎంబర్స్మెంట్ వర్తిస్తుంది. మరి మిగతా కేటగిరీస్ ఏదైతే బీసీ ఉన్నాయో, బి అంటే మనం ఇంటర్ మార్క్స్ కానీ ఎంసెట్ ర్యాంక్ ద్వారా ఫిలప్ చేసేది, సి అంటే నాన్ రెసిడెంట్ ఇండియన్ అంటే ఎన్ఆర్ఐ వాళ్ళకు ఫిలప్ చేసే సీట్లను కూడా కొంతవరకు ఫీజు ఇంక్రీజ్ చేసి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏం చెప్తున్నామంటే ఒక కాలేజ్ యొక్క ఎంసెట్ ఫీజు లక్ష యాభై వేలు ఉందనుకోండి, అంటే కన్వీనర్ ద్వారా వచ్చే వాళ్ళకి అదే లక్ష యాభై వేలు ఉంటుంది. కానీ ఈ బి కేటగిరీ సి కేటగిరీ ద్వారా సీట్లు కోరాలనుకునే వాళ్ళకు అదే మెరిట్తో కొంత ఫీజు పెంచి, అంటే లక్ష యాభై అక్కడ ఉంటే ఇక కనీసం యాభై వేలు లక్ష రూపాయలు ఎక్కువ పెంచినా పర్లా పర్వాలేదు, కానీ కష్టపడ్డ విద్యార్థికి సీట్ మాత్రం లభిస్తుంది. కాబట్టి మరి దీనిపై ప్రభుత్వం ఇంకా తుది నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడే నిర్ణయం ఫైనల్ కాలేదు. మరి యాజమాన్యాల యొక్క డిమాండ్కి ప్రభుత్వం లొంగుతుందా, లేకపోతే పాత పద్ధతిలోనే వాళ్ళ యొక్క అడ్మిషన్స్ కొనసాగించే విషయంలో నిర్ణయం తీసుకోబోతుందా, లేదా హండ్రెడ్ పర్సెంట్ కంపల్సరీ కన్వీనర్ కోటాల ద్వారా నిర్ణయం సీట్లు ఫిలప్ చేయడానికి నిర్ణయం తీసుకోబోతుందా అనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క తుది నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. కానీ మెజారిటీగా విద్యార్థుల వైపు కనుక, పేరెంట్స్ వైపు కనుక మనం ఆలోచిస్తే హండ్రెడ్ పర్సెంట్ ఈ సీట్లను అనేది బీసీ కేటగిరీ సీట్లను కూడా మెరిట్తోనే నింపడం వల్ల ఎంతోమంది కష్టపడ్డ విద్యార్థులకు, మీకు తెలుసు JEEMAINS లాంటి పరీక్షలు రాసినప్పుడు అందులో సక్సెస్ పర్సెంటేజ్ రెండు నుంచి నాలుగు శాతం మాత్రమే. మరి అటువంటి వాళ్ళకు ఎంసెట్లో సీట్ రావాలి. ఎంసెట్లో సీట్ రావాలంటే కొంత జేఈ లెవెల్లో హార్డ్ వర్క్ చేసిన విద్యార్థులకు ఎంసెట్లో మంచి ర్యాంక్స్ వస్తాయి. మంచి ర్యాంక్స్ రావడం వల్ల చాలా వరకు టాప్ కాలేజెస్లో, టాప్ బ్రాంచెస్లో సీట్లు కూడా లభించే అవకాశం ఉంది. ఇక్కడ వారు ఎలాంటి డొనేషన్స్ లేకుండా ర్యాంక్ పొందడం ద్వారా వివిధ ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీలకు లక్షలు వెచ్చించి వేరే రాష్ట్రాలకు వెళ్లకుండా స్వరాష్ట్రంలోనే చదివే అవకాశం వస్తుంది. కాబట్టి ఈ విషయంపై తప్పకుండా నిర్ణయం తీసుకొని ఒక సానుకూలమైన నిర్ణయం మన విద్యార్థుల వైపు, పేరెంట్స్ వైపు ఉండాలని మన కేఆర్ గైడెన్స్ తరఫున కూడా కోరుకోవడం జరుగుతుంది. మరి ఇక్కడ మిగతా వారికి, ఇక్కడ కూడా కొంతవరకు పేరెంట్స్ ఏమడుగుతున్నారంటే, మరొకసారి ఎంసెట్ యొక్క హండ్రెడ్ పర్సెంట్ సీట్లు కనుక ఆన్లైన్ ద్వారా, మెరిట్ ద్వారా కానీ నింపగలిగితే, మరి ఎక్కడ సీట్ రాని, సరి అయిన ర్యాంకు రాని విద్యార్థులకు మరి సీట్లు ఇంతకుముందంటే చాలామంది ఏంటంటే కొంత ఎకనామికల్గా అఫోర్డ్ చేసే వాళ్ళు ఎన్ని డబ్బులైనా సరే పోయి ఆ మేనేజ్మెంట్ సీట్లు కొనుక్కొని వాళ్ళ పిల్లల్ని చదివించేది. మరి ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ సీట్లు కనుక కన్వీనర్ గారే ఫిలప్ చేసేది ఉంటే అలాంటి వారికి అవకాశం ఉండదు. వారికి తప్పకుండా వేరే రాష్ట్రాలకు వెళ్ళి అక్కడ డీమ్డ్ యూనివర్సిటీలో అడ్మిషన్స్ పొందాల్సిందే. మరి ఎంసెట్ అనేది చాలా కీలకమైన పరీక్ష కాబట్టి ఎక్కువ మంది విద్యార్థులు, ఇప్పుడు మనకు JEEMAINS నడుస్తూ ఉంది, JEEMAINS రిజల్ట్స్ మనకు ఫిబ్రవరి ట్వెల్త్న రాబోతూ ఉన్నాయి. ఫిబ్రవరి థర్డ్ ఫోర్త్ అట్లా మనకు జేఈ యొక్క రెస్పాన్స్ షీట్ వచ్చే అవకాశం ఉంది. దీనిపై విద్యార్థుల యొక్క పర్ఫార్మెన్స్పై వారు రాసిన ఫలితాలను కూడా అందుకున్న తర్వాత విద్యార్థులకు ఎంసెట్ ఎక్కువ మంది విద్యార్థులు జేఈలో చాలా తక్కువ పర్ఫార్మెన్స్ గలవారు ఎంసెట్ వైపు దృష్టి కేంద్రీకరించే అవకాశం ఉంది. వారికి what is what next plan ఏంటి, నెక్స్ట్ ఏ చదివితే బాగుంటుంది అనే విషయాన్ని కూడా కేఆర్ గైడెన్స్ ప్రతి విద్యార్థికి ప్రత్యేకంగా వారికి గైడెన్స్ అందిస్తుంది. అంటే మీరు జేఈలో సాధించిన స్కోర్ ప్రకారం మీకు what next ప్లానింగ్ను మీకు కేఆర్ గైడెన్స్ అందించబోతుంది. కాబట్టి ఎవరో ఇద్దరు ముగ్గురు ఈ యొక్క లైవ్లో పాల్గొని అనవసరంగా మెసేజ్ చేసి ఇతరులను డిస్టర్బ్ చేయొద్దని కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇతరులను కాలేజీలను ప్రమోట్ చేయడం కానీ మిగతా వాటిని ప్రమోట్ చేసేది ఎప్పుడూ కేఆర్ గైడెన్స్ లేదు. ఉన్న విషయాన్ని నిక్కచ్చిగా సంపూర్ణంగా మాత్రమే మనం తెలియజేస్తాం. విద్యార్థులకు ఏ దశలో ఏది అవసరమో అది మాత్రమే మన కేఆర్ గైడెన్స్ లైవ్లో కానీ, ఇటు వాట్సాప్ గ్రూప్లో కానీ, మిగతా పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్లో కానీ చేరుతుంది. దాని ఫలితంగానే దాదాపు త్రీ మూడు నుంచి నాలుగు సంవత్సరాల కొన్ని వేల మంది విద్యార్థులకు మనం మంచి సీట్లు వచ్చేలా ప్రయత్నం చేసి ఉన్నాం. మరి మిగతా వాళ్ళు కూడా తప్పకుండా ఒక్కసారి కొంత ఓపికతో గ్రూప్స్ను, వాట్సాప్ గ్రూప్స్ను పరిశీలించండి. ఆ వాట్సాప్ గ్రూప్స్లో వస్తున్న అప్డేట్స్ను ఒక్కసారి పరిశీలిస్తే ప్రతి విషయం కూడా మీకు తెలిసిపోతుంది. మీకు ఎక్కడ ఏ విషయం ఇంజనీరింగ్ సంబంధించి నోటిఫికేషన్ వచ్చినా, దానికి సంబంధించిన గైడ్లైన్స్ వచ్చినా, COUNSELLING ప్రాసెస్ గురించి ఇన్ఫర్మేషన్ వచ్చినా క్షణాల్లో మనం వాట్సాప్ గ్రూపుల్లో చేరుస్తూ ఉన్నాం. మరి అక్కడ మీరు అడిగిన ప్రశ్నలకు సమాధానం కూడా మనం వెంటనే ఇస్తూ ఉన్నాం. ఈ యొక్క సమయాన్ని ఈ వాట్సాప్ గ్రూప్స్ని కూడా మీరు యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుతూ, మరి దీనిపై ఇంకా కొంత పరిణామం అంటే ఈ మధ్యలో గత రెండు మూడు సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా వరకు ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ల సంఖ్య పెంచుతూ వస్తూ ఉంది. మరి మనం చూస్తూ ఉన్నాం చాలామంది విద్యార్థులు computer science and engineering C S C branch కానీ లేదా దాని అలైడ్ బ్రాంచెస్ అంటే సిఎస్సి రిలేటెడ్ బ్రాంచెస్ వైపే ఎక్కువ మంది దాదాపు ఉన్న విద్యార్థుల్లో ఎంసెట్ రాయడం కానీ ఇంజనీరింగ్ రాస్తున్న విద్యార్థుల్లో eighty percent seventy five percent విద్యార్థులు అందరూ సిఎస్సి సిఎస్సి రిలేటెడ్ బ్రాంచెసే రావాలని కోరుకుంటున్నారు. మరి దాన్ని ఆసరాగా చేసుకొని గతంలో ఉన్న ప్రభుత్వం కానీ ప్రస్తుత ప్రభుత్వం కానీ సీట్లు మరి సిఎస్సి రిలేటెడ్ సీట్లు కూడా మనం చాలా వరకు పెంచడం జరిగింది. అంటే సిఎస్సి కోర్ బ్రాంచే కాకుండా C S C allied branches, C S C machine learning అని, డాటా సైన్స్ అని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని, సైబర్ సెక్యూరిటీ అని, ఇట్లా చాలా వరకు వివిధ బ్రాంచెస్ మనకు సిఎస్సి అనుబంధ బ్రాంచ్లే దాదాపు పది నుండి పదకొండు బ్రాంచెస్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. ఇన్ని బ్రాంచెస్ దాదాపు ఎక్కడ జాతీయ స్థాయి విద్యా సంస్థల్లో కూడా లేవు. మరి ఈ యొక్క బ్రాంచెస్ అయితే ఇంప్లిమెంట్ చేయడం జరిగింది, కానీ మరి నిజంగా ఆ బ్రాంచ్ను బోధించడానికి, ఆ బ్రాంచ్ను సరైన అవగాహన కల్పించడానికి, ఆ బ్రాంచ్పై పట్టు సాధించడానికి ఆ యొక్క కాలేజెస్లో సరైన ఫ్యాకల్టీ ఉందా లేదా అనే విషయం చాలా వరకు అక్కడ మన గతంలో ఉన్న ప్రభుత్వం కానీ దానిపై కొంత దృష్టి పెట్టలేదని మనం అనుకుంటాం. ఎందుకంటే కొత్త కోర్సుల్లో చేరే చాలామంది విద్యార్థులకు ఎటు వారికి కొంత అవగాహన లేక ఆన్లైన్ ఆన్లైన్లో ఉన్న ఇన్ఫర్మేషన్ సేకరించడం కానీ, లేదా వివిధ కోచింగ్ సంస్థలను కాలేజీలో ఇటు క్లాసులు వింటేనే కోచింగ్ సంస్థలను సంప్రదించడం కానీ వివిధ కొత్త కోర్సులు తీసుకున్న అభ్యర్థులు చేస్తున్నారు. మరి వీటిపై కూడా ఇప్పుడున్న ప్రభుత్వం దృష్టి పెట్టే అవకాశం ఉంది. నిజంగా ఒక కాలేజీకి బ్రాంచ్లు పెంచడం వల్ల, కంప్యూటర్ సైన్స్ సంబంధించిన రిలేటెడ్ బ్రాంచ్లు పెంచడం వల్ల అన్ని ల్యాబ్స్ కాలేజీలో అందుబాటులో ఉన్నాయా లేదా, నిజంగా అంతమంది ఇన్స్టిట్యూషన్లో చదివే వారికి సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందా లేదా అనే విషయాన్ని కూడా పరిశీలించిన తర్వాతనే ఈసారి మనకు కాలేజీ యొక్క పర్మిషన్ ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఇది ఒక మంచి పరిణామం అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇబ్బడి ముబ్బడిగా సీట్లు పెంచుకుంటూ పోయి అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా, సరైన ఫ్యాకల్టీ లేకుండా విద్యార్థులు ఆ కాలేజీల్లో జాయిన్ అవ్వడం వల్ల ఆ విద్యార్థులు ఫోర్ ఇయర్స్ బీటెక్ పీరియడ్ నష్టపోయే అవకాశం ఉంది. మరి లక్షల మంది ఎలాంటి నైపుణ్యం లేకుండా బయటకు వస్తూ ఉన్నారు. మరి దీన్ని కూడా ప్రభుత్వం గుర్తించింది. నైపుణ్యం అంటే మనకు ఆల్రెడీ కొన్ని స్కిల్ సెంటర్స్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. కాబట్టి ఇంజనీరింగ్ కాలేజెస్ అనేది బయటికి ఒక ఫోర్ ఇయర్స్ బీటెక్ తర్వాత విద్యార్థి బయటకు వస్తే తప్పకుండా అతనికి ప్రస్తుతం ఉన్న ట్రెండ్లో ఏం నడుస్తుంది అనే యొక్క అంశాలను దృష్టిలో పెట్టుకుని వాటిని విద్యార్థులకు నేర్పించి ఆ యొక్క ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఆ జ్ఞానాన్ని విద్యార్థులకి నిరంతరం అందిస్తూ వారికి ఉపాధి కలిగేలా చేయాలి తప్ప మరి ఏదో కాలేజ్ ఉందా అంటే ఉంది, లేదా రీఎంబర్స్మెంట్ కోసం నడిచే కాలేజీలు కూడా కొన్ని ఉన్నాయి. ఫ్యాకల్టీ ఎలాంటి ఫ్యాకల్టీ పెట్టకుండా జస్ట్ అడ్మిషన్స్ తీసుకునే కాలేజెస్ కూడా నడుస్తున్నాయి. మరి దాదాపు తెలంగాణ రాష్ట్రంలో దాదాపు వన్ ఫిఫ్టీ నైన్ కాలేజెస్ మనకు లాస్ట్ ఇయర్ అడ్మిషన్స్ కనుక తీసుకుంటే ఒక అంటే మనం నిక్కచ్చిగా చెప్పాలంటే ఒక నలభై నుంచి యాభై ఇంజనీరింగ్ కాలేజెసే పర్ఫెక్ట్గా ఉన్నాయని చెప్పుకోవచ్చు. దానిలో top twenty, top ten, top twenty, top twenty five, top fifty కూడా మనం కాలేజెస్ యొక్క లిస్ట్ గ్రూప్స్లో గతంలో షేర్ చేసి ఉన్నాం. మళ్ళీ మీకు అడ్మిషన్స్ ముందు కూడా వాటి యొక్క వివరాలు తెలియజేయడం జరుగుతుంది. విద్యార్థులందరికీ టాప్ ఇంజనీరింగ్ కాలేజెసే లక్ష్యంగా మనం గైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ టాప్ ఇంజనీరింగ్ కాలేజెస్ ఏంటి, వాటిలో ఏ బ్రాంచెస్ ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉంది, ఎట్లా ఉన్నాయి, వాటిలో ప్లేస్మెంట్స్ ఎట్లా ఉన్నాయి, ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మీకు వెంట వెంటనే మనం ఇచ్చే ఇన్ఫర్మేషన్ కంప్లీట్గా మీరు కేఆర్ గైడెన్స్ గురించి ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవచ్చు. అక్కడ చాలామంది మన విద్యార్థులు గతంలో మన గైడెన్స్ ద్వారా జాయిన్ అయ్యి అన్ని టాప్ ఇంజనీరింగ్ విద్యా సంస్థలు ఐఐటీస్, ఎన్ఐటీస్, త్రిబుల్ ఐటీస్, జిఎఫ్టీఐస్ వివిధ ఇన్స్టిట్యూషన్లో కూడా ఉన్నారు. కాబట్టి వారి ఫీడ్బ్యాక్ కూడా మీకు వీడియోస్ ద్వారా అందించడం జరుగుతుంది. ఏది విద్యార్థికి లాభం అవుతుందో అదే విద్య అదే కాలేజీని మనం రెఫర్ చేస్తాం. మనం ఇచ్చే వెబ్ ఆప్షన్స్లో కూడా మరి ఆ కాలేజెస్ ర్యాంకింగ్ ఇచ్చినప్పుడు వేరే గైడెన్స్ గ్రూప్స్ కావచ్చు, వేరే వాళ్ళు కావచ్చు, అంటే కొంత ప్రమోషన్ చేసే కొన్ని కాలేజీ ప్రమోషన్ చేస్తూ ఉండవచ్చు. కానీ మనం ఎలాంటి ప్రమోషన్ లేకుండా నిక్కచ్చిగా ఏదైతే విద్యార్థికి పర్ఫెక్ట్గా ఉన్న ఇంజనీరింగ్ కాలేజ్ ఉందో వాటిని ప్రయారిటీ ఆర్డర్లో చూపెట్టడం జరుగుతుంది. మరి అదే బ్రాంచెస్ని మనం సెలక్షన్ ఆర్డర్లో కూడా మీ యొక్క ర్యాంకును బట్టి మీకు ప్రిఫరెన్షియల్ ఆర్డర్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించాలని ప్రభుత్వం ఈ యొక్క హండ్రెడ్ పర్సెంట్ బీసీ కేటగిరీ సీట్లపై మరి థర్టీ పర్సెంట్ సీట్లపై ఒక నిర్ణయం త్వరలోనే ఎంసెట్ నోటిఫికేషన్ లోపే తీసుకుంటుందని తెలియజేస్తూ, మన కేఆర్ గైడెన్స్ మాత్రం ఖచ్చితంగా సెవెంటీ పర్సెంట్ కన్వీనర్ కోటాతో పాటు ఈ థర్టీ పర్సెంట్ కన్వీనర్ సీట్లను కూడా తప్పకుండా ఓన్లీ ఎంసెట్ మెరిట్తోనే ఫిలప్ చేయాలని, మనకు కన్వీనర్ కోటాలోనే ఫిలప్ చేయాలని, కొంత ఫీజు ఎక్కువ పెంచినా పర్వాలేదు కానీ తప్పకుండా ఇదే నిర్ణయంపై ప్రభుత్వం నిర్ణయం తుది నిర్ణయం వెలువడాలని కోరుకుంటుంది. అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.